Please do subscribe to Prajabheri News Channel.
ఈ నేతల్ని, ఈ గ్రూపును చూసే ముచ్చటేస్తుంది. ఈ గ్రూప్లో అందరూ సుజాతశ్రీశైలం మాజీ చైర్మన్ మరియు ముత్యాల ప్రకాష్ మరియు ఇటువంటి నాయకులు పిసిసి అధ్యక్షుడికి ఈ ర్యాలీలు తీయడము, గొప్పగా ఆహ్వానించటము, ముత్యాల ప్రకాష్ వీరందరినీ జమ చేయడము, ఇది వీరికి వీరే సాటి. దీంట్లో వీరితో పాటు పాల్గొన్న నాయకులు అద్భుతంగా వీరికి ఘన స్వాగతం పలికి నిజామాబాద్లో మీకెందుకు, రానున్న రోజుల్లో అన్ని స్థానాల్లో కాంగ్రెస్ కైవసం చేసుకుని మిమ్మల్ని గొప్ప హోదాలో రానున్న రోజుల్లో రాష్ట్ర సీఎంగా చూసుకునే అదృష్ట భాగ్యం కల్పించే విధంగా మేము కృషి చేస్తామని ఈ నాయకులందరూ స్వాగతం పలుకుతున్న దృశ్యాలే నిజ నిలువుటద్దాలు. ఈ జోరు హోరు, కార్యకర్తల హోరు చూస్తుంటే అద్భుతంగా అనిపిస్తుంది. దీంట్లో ముత్యాల ప్రకాష్ మరియు కార్యకర్తలు వీరు పలుకుతున్న స్వాగతం బట్టి చూస్తే ఇటువంటి కార్యకర్తలు ఉండడము కాంగ్రెస్ పార్టీకి, మహేష్ కుమార్ గౌడ్కి ఇటువంటి ప్రత్యేక హోదా ఉన్న నాయకులు వీరు రానున్న కాలంలో నిలబెట్టి మరియు వీరికి సముచిత స్థానం కలిగించే వరకు వీరిని అద్భుతంగా సన్మానించి మంచి కాలం వచ్చే వరకు వీడెంబడ ఉండి రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ పటిష్టం కోసం, కాంగ్రెస్ పార్టీ పూర్వ వైభవం సృష్టించడం కోసం ఒక రెండు తరాలు, మూడు తరాల వరకు వీటిని కాపాడుకునే విధంగా ఈ కార్యకర్తలు కృషి చేస్తున్నారు. జగన్ మోహన్ గుప్తా మరియు ఇటువంటి నాయకులు, ప్రకాష్ గుప్తా మరియు ఇటువంటి నాయకులు అద్భుతంగా వీరికి స్వాగతం పలికి నిజామాబాద్లోనే మేమున్న మా ప్రత్యేకత ఇది అని చాటుకుని డిచ్పల్లి దగ్గర నుంచి, నిజామాబాద్ పరిసర ప్రాంతాల నుంచి, డిచ్పల్లి నుంచి స్వాగతం పలికి అద్భుతంగా వీరికి స్వాగతం పలికి.
Please do subscribe to Prajabheri News Channel.